M news కి స్వాగతం. MANDAPETA ఏడిద రోడ్డులోని రాజీవ్ గృహకల్ప వద్ద వేంచేసి ఉన్న శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారి మూడవ వార్షికోత్సవ సంబరాలు భక్తుల సహకారంతో ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహిస్తున్నారు. పండితులు ఖండవల్లి రవిబాబు ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయం వద్ద విశేష పూజలు నిర్వహించిన అనంతరం చండీ హోమం నిర్వహించారు. ఆలయం వద్ద రెండు వేల ఐదు వందల మందికి భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. MANDAPETA ఏడిద రోడ్డు రాజీవ్ గృహకల్ప వద్ద కాలనీ వాసులందరూ మూడు సంవత్సరాల క్రితం సత్తమ్మ తల్లి అమ్మవారిని ప్రతిష్ఠించి ఆలయం నిర్మించారు. ప్రతి సంవత్సరం ఘనంగా సంబరాలు నిర్వహిస్తున్నారు. మూడో సంవత్సరం పండితులు కండవల్లి రవిబాబు ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులు సుంకర శ్రీనివాస్ సరస్వతి, చిక్కాల కొండ దుర్గాలక్ష్మి, సొట్టకుల రాజేశ్వరి, బొక్క శివకేశవరావు, లారీ శివ, సిట్టంశెట్టి సత్యనారాయణ, మండిపూడి చంద్రశేఖర్, గురుస్వామి, మేడిశెట్టి సూర్య భాస్కర్రావు ఆధ్వర్యంలో వేకువజామునే అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులచే చండీ హోమం నిర్వహించారు. ఆలయం ఆవరణలో కోలాట నృత్యాలు చేస్తూ భక్తి గీతాలు ఆలపించారు. భక్తులు దాతల సహకారంతో ఆలయం వద్ద కమిటీ సభ్యులు సుమారు రెండు వేల ఐదు వందల మందికి భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని అన్న ప్రసాదం స్వీకరించారు.
హరి ఓం. మన MANDAPETA పట్టణంలో రాజీవ్ గృహకల్ప శ్రీ సత్తమ్మ తల్లి యొక్క దేవస్థానం తృతీయ వార్షికోత్సవం సందర్భంగా భక్తుల యొక్క నమస్సులతో అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు, అలాగే చండీ హోమ కార్యక్రమం నిర్వర్తించబడుతోంది. ఈ యొక్క కార్యక్రమంలో విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనము, అలాగే అమ్మవారికి పంచామృత అభిషేకము, తరువాత పదమూడు అధ్యాయాలతో సంపూర్ణమైనటువంటి చండీ హోమ కార్యక్రమం నిర్వర్తించబడింది. ఈ యొక్క కాలనీలో కమిటీ వారు అన్న సమారాధన కార్యక్రమం కూడా నిర్వర్తించబడుతుంది విశేష సంఖ్యలో. అలాగే అమ్మవారికి కోల సంబరం ఈ రాత్రి ఈ రాత్రి కోల సంబరం, అలాగే కోలాటము, నిన్న భజన కార్యక్రమం నిర్వర్తించబడింది. రేపటి రోజు అమ్మవారికి నివేదన, తరువాత బోన కార్యక్రమం అనేటువంటిది, బోనాల కార్యక్రమం నిర్వర్తించబడుతుంది. కాబట్టి అందరికీ కూడా ఆ సత్తమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో సర్వ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీ.
మరి ఎంతో వైభవంగా మూడవ వార్షికోత్సవం మన సత్తమ్మ తల్లి వారి యొక్క దివ్య ఆలయ సన్నిధిలో బ్రహ్మశ్రీ రవి గురువు గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఎంతోమంది చక్కటి బ్రహ్మలందరూ కూడా వచ్చి ఇక్కడ ఉదయం నుంచి కూడా హోమాన్ని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ఇంకా అమ్మవారి యొక్క సన్నిధిలో కోలాటాలు, అలాగే అన్నదానం, మళ్ళీ రేపొద్దున, రేపు అంటే ఏ వారం అండి, ఆదివారం బోనాలు, అమ్మవారికి విశిష్టమైనటువంటి నైవేద్యాలతో కార్యక్రమం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆదివారం సాయంకాలం వరకు కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రాజగృహకల్పలో ఉన్నటువంటి అందరూ కూడా ఇది అమ్మ, మన అమ్మ, మన గృహదేవత, మన గ్రామ దేవత అనేటువంటి నమ్మకంతో ఇక్కడ కోరిన కోరికలు తీర్చే తల్లి మన సత్యమ్మ తల్లిగా నిత్యం ఆరాధిస్తూ ఎక్కడికి వెళ్ళినా అమ్మవారికి చెప్పుకుని వెళ్తారు. ఈ పని మీద మేము వెళ్తున్నాం అమ్మ, మా కార్యక్రమం మా పని అంతా కూడా దిగ్విజయంగా జరగాలి అని చెప్పుకుని వెళ్తారు. అంచేతే అమ్మవారికి కోరిన కోరికలు తీర్చే తల్లి సత్యమ్మ తల్లి అనేటువంటి పేరు కూడా వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ మరి కార్యక్రమాలు, పూజలు ఇవన్నీ కూడా చేయించుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ రవి గారు బ్రహ్మగారు చేసినటువంటి మరి ఫస్ట్ నుంచి కూడా ఆయనే చేస్తున్నారు. మూడు సంవత్సరాల నుంచి కూడా వైభవంగా మరి ఆయన ఈ ముహూర్తం పెట్టిన వేళ విశేషం ఏమిటో తెలియదు కానీ చక్కగా జరుగుతుంది. ఎక్కడో దేవస్థానంలో జరిగిన విధంగా మరి ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అందరికీ కూడా సత్యమ్మ తల్లి వారి యొక్క దివ్య ఆశీస్సులు కలగాలని, సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, శుభం భూయాత్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.